Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్న నాలుగు సరాలు తూర్పు ముఖం ఇల్లు. ఇది మంగళకాలనీ పోయే దావలో గుడి కడుతున్నారు కదా, అక్కడ మదనపల్లి రోడ్ నుంచి మంగళకాలనీ పోయే దావలో చూడండి. అంటే నైట్ తీసే ఫ్రెండ్స్, అందువల్ల చూడండి వీలైన కాడి క్లారిటీ తీశాను. అంటే దీంట్లో ఇంకొకటి ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ ఆఫీస్ పెట్టుకున్నారు, అందుకని వీడియో పూర్తిగా తీలా తీశాను లైట్గా. చూడండి, ఇది స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ అలా పెట్టుకునే స్టెప్స్ కింద ఉన్నది. ఇది కార్ పార్కింగ్, సైడ్ కాంపౌండ్, ఉత్తరం కాంపౌండ్ కూడా వస్తుంది. సో మెయిన్ డోర్ చూడండి, చూపిస్తా. మెయిన్ డోర్ లుక్ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇల్లు బాగుంది, పెద్దదిగా ఉంది. వుడ్ వర్క్ బాగా చేయించారు, వుడ్ వర్క్ సూపర్గా చేయించాడు మా అన్న. చూడండి, హాల్ ఎంటర్ అయితేనే పియూపి. ఈ సైడ్ కబోర్డ్స్ ఉండే వన్ రూమ్ ఇది. కిచెన్ రూమ్లో నేను లోపల పోలేను, పటాలు పెట్టారు, షూ ఉన్నాయి, అందువల్ల పోలా, చూపించారు బయట నుంచి. చూడండి కబోర్డ్స్ ఏమున్నాయి. ఈ ఒక్క షోకేస్ ఉంది. ఇది వన్ రూమ్. ఇది వచ్చేసి బెడ్రూము, బెడ్రూమ్ పైన కబోర్డ్స్ ఇవి చూడండి. కింద కూడా కబోర్డ్స్ ఉన్నాయి, అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది, మిర్రరు. అంటే ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది డబుల్ బెడ్రూమ్ చూపిస్తాం, ఇంకో బెడ్రూమ్ కూడా. అంటే ఎక్కువ వీడియో తీయలేకపోయే ఫ్రెండ్స్ ఇది. అది కబోర్డ్ చూడండి, ఇది డబుల్ బెడ్రూమ్లో. అంటే అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా సేమ్ అటాచ్ బాత్రూమ్.